నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రీదేవి, చిన్నపిల్లల వైద్య నిపుణురాలిని, విదుషి చిల్డ్రన్ క్లినిక్, మణికొండ. ఇవాళ మనం వింటర్ కేర్ అంటే శీతాకాలంలో పిల్లలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. First of all food wise ఏం చేయాలి మనం? ప్రిఫరబుల్లీ మనం వేడి నీళ్ళు తాగిస్తే మంచిది. శీతాకాలంలో వేడి నీళ్ళు తాగడం వల్ల కొంచెం టెంపరేచర్, బాడీ టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతుంటుంది. ప్లస్ కొంచెం వేడి వేడి నీళ్ళు తాగడం వల్ల ఈ థ్రోట్ ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఏమైనా వైరసెస్ అవి ఏమైనా ఉంటే కనుక అది క్లియర్ అవుతుంది. ఫుడ్ వైజ్ ఇంకా ఏం చేయాలి అంటే మనకి వింటర్లో దొరికే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ సమపాళ్ళలో ఇస్తే కనుక ఆ సీజన్కి తగ్గ విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా సమకూరుతాయి అన్నమాట పిల్లలకి. ఎస్పెషల్లీ పాలు, వేడిగా పాలు, వేడి పాలల్లో లైట్గా జలుబు వచ్చినప్పుడు ఇట్లాగా చాలామంది పిల్లలకి ఈజీగా కోల్డ్ క్యాచ్ చేస్తారు కాబట్టి పాలల్లో మీరు వేసే సప్లిమెంట్స్ కాకుండా కొంచెం ఒక పించ్ ఆఫ్ పసుపు వేసినట్టయితే కనుక అది యాంటీ ఇన్ఫెక్టివ్. పసుపు అనేది మన అందరికీ తెలుసు, it is anti infective. So అది మంచి బూస్ట్ ఇస్తుంది అనమాట. It is kind of an immunity booster అని అనొచ్చు అనమాట. అది కాకుండా ఈ శనగలు, ఈ ప్రోటీన్ ఫుడ్, ఈ ఉడకబెట్టిన శనగలు కానీ వేరుశనగ పప్పు కానీ అవి కూడా ఇవ్వడం వల్ల ప్రోటీన్ అనేది ఉంటుంది. ప్రోటీన్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ఎక్కువ protein food, high protein diet తినడం వల్ల ఈ రోగనిరోధక శక్తికి కావాల్సిన ఇది న్యూట్రియంట్స్ ఏం చేస్తాయి అంటే మన బాడీలో డిఫెన్స్ సెల్స్ అంటే ఫైటింగ్ సెల్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడానికి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అనేవి బాగా తోడ్పడతాయి. మెయిన్గా ప్రోటీన్స్లో ఏమేమి ఇవ్వచ్చు, లైక్ పాలు, ఈ శనగలు, ఈ beans, all kinds of beans, లేకపోతే పప్పులు. ఇంకొకటి మొలకెత్తినవి ఇంకా బాగా ఇస్తే మొలకెత్తిన వాటిలో వెజిటేరియన్స్కి బాగా హెల్ప్ అవుతుంది. మొలకలు ఇవ్వడం వల్ల అందులో విటమిన్ B12 ఎక్కువగా ఉంటుంది. సో వెజిటేరియన్స్ అయితే మొలకెత్తిచ్చిన బీన్స్ కానీ శనగలు కానీ ఇవ్వడం వల్ల చాలా మంచి protein and vitamins rich diet అనేది ఏర్పడుతుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి వీటితో పాటు ఈ ఎగ్, రోజుకొక బాయిల్డ్ ఎగ్ తినడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. అది కాకుండా చికెన్ వారానికి 2 సార్లు 3 సార్లు చికెన్, ఫిష్ కూడా ఇంకా చాలా మంచిది. వీటిలో కూడా ప్రోటీన్ అనేది చాలా బాగా ఎక్కువగా ఉంటుంది. ఎలర్జీ ఉన్న పిల్లలకి ఎస్పెషల్లీ రెస్పిరేటరీ ఎలర్జీస్ అంటాం, అంటే కొంచెం ఊరికూరికే జలుబులు రావడం, లేకపోతే దగ్గు రావడం, ఆయాసం రావడం అనే పిల్లలకి విటమిన్ సి అంటే పులుపు ఉన్న పదార్థాలు కొంచెం తగ్గించమని చెప్తాం యూజువల్గా. సో అలాంటి పిల్లలకి ఏంటి అంటే ఎక్కువ ఆకుకూరల్లో కూడా విటమిన్ సి ఉంటుంది. పొటాటో విత్ స్కిన్ అంటే బంగాళదుంప తొక్కుతో తోలుతో పాటు పెట్టడం వల్ల దాంట్లో విటమిన్ సి ఉంటుంది. జాంకాయలు కూడా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. సో విటమిన్ సి అనేది మేము ఇవ్వలేకపోతున్నామని బాధపడకుండా ఇలాంటి ఎలర్జీ ఉన్న పిల్లలకి ఈ విటమిన్ సి ఏవైతే మనం చెప్పామో వితౌట్ పుల్లగా లేని పదార్థాల్లో ఇవన్నీ ఇవ్వచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి, వేడి నీళ్ళు స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎట్లాగా అంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కూడా ఇప్పుడు మనకి చాలా ఈజీగా థర్మస్ బాటిల్స్ దొరుకుతున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో, వాటర్ బాటిల్ ఫామ్స్లో. సో స్కూల్కి వెళ్ళే పిల్లలకి కూడా మీరు కొంచెం వాటర్ గోరువెచ్చగా పెట్టినట్టయితే బాగుంటుంది. అండ్ అది కూడా ఈ లంచ్లో మీరు స్కూల్లో ఎక్కువ వాళ్ళు మోస్ట్ ఆఫ్ the time స్కూల్లో గడుపుతారు కాబట్టి లంచ్లో కొంచెం వెజిటబుల్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ, సలాడ్ కానీ, లేదంటే ఫ్రెష్ ఫ్రూట్స్ ఏవైతే ఆ సీజన్లో దొరికే ఫ్రూట్స్ కానీ, లేదంటే ఎగ్, బాయిల్డ్ ఎగ్, నట్స్ ఇలాంటివన్నీ చేర్చుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇది ఫుడ్ వైజ్ ఇది అయితే. నెక్స్ట్ ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, క్లోదింగ్, ఫుల్ లెంత్ క్లోదింగ్ వాడడం మంచిది, మీకు అందరికీ తెలిసిందే. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎక్కువ తొందరగా చలి, తొందరగా జలుబు వచ్చే పిల్లల్లో వాళ్ళకి ఏం చేస్తారు అంటే ఎక్స్ట్రా క్లోతింగ్తో పాటు మాస్క్ వేసుకోమని చెప్పడం చాలా మంచిది. ఎందుకంటే మాస్క్ వేసుకోవడం వల్ల పక్కన పిల్లలు ఎవరైనా గనక జలుబుతో వచ్చినా తుమ్మినా కూడా వీళ్ళకి తక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇంటికి రాగానే, స్కూల్ నుంచి ఇంటికి రాగానే వెంటనే వేడి నీళ్ళతో స్నానం చేయడం, ఎస్పెషలీ ఏమన్నా కొంచెం తుమ్ముతున్నారన్నా లైట్గా లక్షణాలు కనపడుతున్నా ఒక స్టీమ్ అనేది పట్టుకోవడం మంచిది. చాలామంది పిల్లలకి వింటర్లో తొందరగా ముక్కు బ్లాక్ అవడము, లేదంటే తుమ్ములు రావడం ఇవన్నీ అవుతూ ఉంటాయి. సో అలాంటి పిల్లలకి ఎక్కువ మాస్క్ వేసుకునేది అలవాటు చేస్తే మంచిది. అండ్ you can స్పెషల్గా మా స్కూల్లో పర్మిషన్స్ ఇవ్వట్లేదు అట్లా ఏం లేదండి. మీ పీడియాట్రిషియన్తో లెటర్ పెట్టించుకొని మీ కన్సర్న్ స్కూల్ స్టాఫ్కి మా బాబుకి ఇట్లా ఎలర్జీస్ ఉన్నాయి, సో డాక్టర్ సజెస్ట్ చేశారు అని చెప్పేసి వేసుకోవచ్చు. మాస్క్ వేసుకోవడంలో తప్పే లేదు. ఇంకొకటి, వింటర్ సీజన్లో ఎక్కువగా క్రౌడెడ్ ఏరియాస్లో కొంచెం తక్కువ వెళ్తే మంచిది. ఎందుకు అంటే కామన్గా చాలామంది మాస్క్ వేసుకొని ఉండరు కాబట్టి వాళ్ళకి జలుబులు ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు అలాగే తుమ్మేస్తూ ఉంటారు, చేతులు ముక్కుకి అడ్డు పెట్టుకోరు తుమ్మినప్పుడు. సో అలాంటప్పుడు మనం మన జాగ్రత్తలో ఉండటానికి అలాంటి దాంట్లో క్రౌడ్స్ అనేవి ఎంత తక్కువగా మనం వెళ్తే అది మంచిది. అది కాకుండా క్రౌడ్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే మాస్క్ పెట్టుకొని వెళ్ళండి. అండ్ చేతులు శానిటైజ్ చేసుకోవడం కానీ వీలైనంత వరకు ఎక్కువ వాష్ చేసుకోవడం అనేది మంచిది. అండ్ చలికాలంలో ఫుడ్స్ వేడివేడిగా ఫుడ్స్ తినాలనిపిస్తుంది, సో బయట నుంచి ఎక్కువ ఆర్డర్ ఇస్తారు. అలాంటివి కాకుండా ఇంట్లోనే హెల్తీగా తయారయ్యే స్నాక్స్ చేసి పెడితే కనుక పిల్లలకి బయట నుంచి ఫుడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా తక్కువ వస్తాయి అన్నమాట.
అది కాకుండా మనకి జలుబు వచ్చినప్పుడు మనం కూడా మన తరఫు నుంచి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎలాగా ఇది చేయాలి అంటే మనం మాస్క్ వేసుకోవాలి. మన పిల్లల్ని కూడా మాస్క్ వేసి స్కూల్కి పంపించచ్చు. తక్కువ జలుబు ఉన్నప్పుడు, మరీ హెవీగా లేనప్పుడు మాస్క్ వేసి పంపించవచ్చు. వాళ్ళని కొంచెం హ్యాండ్స్ శానిటైజ్ చేసుకుంటూ ఉండమని చెప్పండి. మాస్క్ వేసుకొని పిల్లల పక్షంలో ఆ టైంలో మీరు ఏం చేయొచ్చు అంటే ఇట్లాగా ముక్కుకి ఇలాగ అడ్డు పెట్టుకొని తుమ్మమని చెప్పండి. That is a good habit to maintain. ఇది ఒకటి. ఇవైతే గనక వింటర్ టిప్స్ ఫర్ పిల్లలు అనమాట. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.